తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు ఉండవు. Ananya Nagalla సంచలన వ్యాఖ్యలు. Tollywood లో తెలుగు అమ్మాయిలకు తగిన అవకాశాలు లభించడం లేదని హీరోయిన్ Ananya Nagalla తీవ్ర విమర్శలు చేశారు. ఆమె మాట్లాడుతూ Tollywood పరిశ్రమలో తెలుగు అమ్మాయిలకు కేవలం ఇరవై శాతం అవకాశాలు మాత్రమే వస్తున్నాయని, మిగతా ఎనభై శాతం ఛాన్సులు ఇతర భాషా హీరోయిన్లకు ఇస్తున్నారని అన్నారు. ఈ విషయంపై ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీ అనేది ఒక వ్యాపారం, హిట్స్ వస్తేనే తెలుగు హీరోయిన్లకు మార్కెట్ పెరుగుతుందని చెప్పారు. బేబీ మూవీలో నటించిన హీరోయిన్ వైష్ణవి చైతన్య విషయంలో కూడా అదే జరిగిందని, ఆమెకు మంచి హిట్స్ వచ్చినా తనకు మంచి అవకాశాలు రాలేదని అనన్య వాపోయారు. అనన్య తన సినీ కెరీర్ ప్రారంభమైనప్పుడు బ్రేకప్ జరిగిందని చెప్పారు. రాత్రంతా ఏడ్చి ఉదయానికి జిమ్కి వెళ్లేదానిని, క్యారవాన్ షూటింగ్లో ఏడ్చి కళ్ళు తుడుచుకుని నవ్వుతూ బయటకు వచ్చేదాన్ని అని ఆమె చెప్పుకొచ్చారు. ఈ విషయాన్ని తన ఫ్రెండ్స్ కి తప్ప ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఉంచానని వెల్లడించారు. ప్రస్తుతం అనన్య Bollywood లో ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలతో పాటు తెలుగులో రెండు చిత్రాల్లో నటిస్తున్నారని పేర్కొన్నారు. Mallesham సినిమాతో నా కెరీర్ మొదలైంది. అలాగే Vakeel Saab, తంత్ర, Shakuntalam వంటి చిత్రాల్లో నటించాను అని ఆమె చెప్పుకొచ్చారు. అలాగే పొట్టేల్ సినిమాకు Gaddar Special Jury Award కూడా ఆమె పొందారు. Tollywood లో తెలుగు అమ్మాయిలకు అవకాశం తగ్గటం, అవకాశాలు లభించకపోవటం పరిశ్రమలో ఒక సీరియస్ సమస్యగా మారింది.